గత ప్రభుత్వం నాలుగు గోడల మధ్య ధరణి తీసుకొచ్చిందని, దాంతో ప్రజలకు ఒక్క మేలు జరగలేదని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. ప్రజల కష్టాలను ఎలా తీర్చాలో అన్ని విధాలుగా చర్చించి భూభారతి చట్టం తీసుకొచ్చామన్నారు. భూభారతితో సామాన్య ప్రజలకు ఎలాంటి ఇబ్బందులుండవని మంత్రి భరోసానిచ్చారు.
ఆనాడు రెండు వేల ఇరవై చట్టం చేశామని చెప్పారు. ఏదైనా ఒక చట్టం చేస్తే అది ప్రజల కోరుకునే చట్టమై ఉండాలి, ప్రజలకు ఉపయోగకరమైనదై ఉండాలి, ప్రజలకి పూర్తిగా భద్రత కల్పించే చట్టమై ఉండాలి. కానీ ఆ చట్టాన్ని ఆనాటి ప్రభుత్వాలు అలా చేయలే. కేవలం వారి గొప్పతనం కోసం, వారి స్వార్థం కోసం నాలుగు గోడల మధ్య నలుగురే నలుగురు వ్యక్తులు నాలుగు రోజుల్లో చట్టాన్ని చేసి నువ్వు ఎట్లా చేస్తావో చావని బెనం మీద ఆనాడు రుద్దారు. అదే మన భూభారతి చట్టం ఒక అర్ధరాత్రి చేయలే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈ చట్టాన్ని చేయటానికి ముందు ప్రజల కష్టాలు ఏమున్నాయో తక్షణం ఆ కష్టాలు ఏమి తీర్చగలుగుతామో అని దాని మీద పూర్తిగా విచారించి ఒక కమిటీని వేసి ఆ కమిటీస్ ఇచ్చిన ప్రతి సూచనని అమల్లోకి తెచ్చి ఒక అద్భుతమైన చట్టాన్ని తయారు చేసి పబ్లిక్ డొమైన్లో తయారు చేసిన చట్టాన్ని అరవై రోజులు ఉంచిన తర్వాత అసెంబ్లీలో ఈ చట్టాన్ని పెట్టడం జరిగింది.